భగవంతుడు మన అల్పబుద్ధికి అందడు. రామాయణంలో కాకభుషండి అనే కాకి కథ ఒకటి ఉంది. కాకభుషండి ఒకసారి ఏదో ఒక కారణం వల్ల శ్రీరాముని కోపానికి గురి అయింది. ఆ క్రోధాగ్ని నుండి తప్పించుకోవాలని భూలోకం, పాతాళలోకం, స్వర్గలోకం మొదలైన లోకాలన్నీ చుట్టివచ్చింది. చివరకు కైలాస పర్వతానికి కూడా వెళ్ళింది. కానీ దానికి ఎక్కడా రక్షణ దొరకలేదు. చివరకు అది రాముని దగ్గరికి వచ్చి ఆయననే శరణు వేడింది. రాముడు ఆ కాకిని చేత్తో తీసుకొని మృంగివేశాడు. ఏమి ఆశ్చర్యం! కాకభుషండి దిగ్భ్రాంతి చెందింది. తాను ఇదివరకు ఏ చెట్టు కొమ్మ మీద ఏ గూటిలో ఉందో సరిగ్గా అదే చెట్టు కొమ్మ మీద వాలి ఉన్నట్లుగా కనుగొన్నది. దాని అజ్ఞానం నశించింది, జ్ఞానోదయమైంది. మనం చూస్తున్నట్లు రాముడు సామాన్య మానవుడు కాదని, ఆయన కుక్షిలో సర్వచరాచర జగత్తు, దానితో పాటు ఆకాశము, సూర్యచంద్రాదులు, నక్షత్రాలు, సప్తసాగరాలు, నదులు, మనుష్యులు, తిర్యగ్జంతువులు, లతాగుల్మాదులు, అది ఇది ఏమిటి సమస్తము ఇమిడి ఉన్నాయని తెలుసుకుంది. ఈ కథను గురుదేవుల సూచన మేరకు ఈశాన చక్రవర్తి డాక్టరు మహేంద్రలాలు సర్కారుకు చెప్పాడు. డాక్టరు సర్కారుకు భగవంతుని అవతారాల మీద విశ్వాసం లేదు. అందుచేత ఈ కథ పూర్తి అయిన తర్వాత డాక్టరు సర్కారుతో గురుదేవులు అపరిపూర్ణంగా ఉన్న మానవ రూపంలో ఏ భగవంతుడు కనిపిస్తున్నాడో ఆ భగవంతుడే అఖండ సచ్చిదానంద పరబ్రహ్మ. ఈ విషయం తెలుసుకోవడం చాలా కష్టం. నిత్య, లీల అనే రెండు లక్షణాలు ఆ భగవంతుని లక్షణాలే. మనకున్న జ్ఞానంతో భగవంతుడు వివిధ రూపాల్లో అవతారమెత్తడని గట్టిగా చెప్పగలమా? మనకున్న మిడిమిడి జ్ఞానంతో ఇలాంటి విషయాలను ఎప్పటికైనా అవగాహన చేసుకోగలమా? చూడండి, ఒక సేరు పాలే పట్టే కుండెలో 4 సేర్ల పాలు పడతాయా? భగవంతుని విషయం కూడా అంతే అని చెప్పారు.